క్షీరాబ్ధిపై తేలు శ్రీహరిపానుపు ఒరిగిన ఒక ప్రక్క కొరుగుగాక, వేదాలు వల్లించు విశ్వకర్త ముఖాలు నాలుగు మూడైన అగునుగాక. పరమేశ్వరుని దివ్య ప్రళయ తాండవమందు తాళము తప్పిన తప్పుగాక, చదువుల గీర్వాణి మృదుకరాంచిత వీణ పలికిన అపశృతుల్ పలుకుగాక, సకల లోకాల ధర్మశాసనమునమలు చేసి విధివ్రాయు ఆయువు చల్లగానే వేళ తప్పక ప్రాణాలు వెలికిదీసి మోసికొని పోవుచుండు యముండ అబలా. డైట్ మిత్రులకు శుభ సాయంత్రం. నేను నర్సీపట్నం జోన్ మీ BONELA RAMU. నర్సీపట్నం జోన్ మొదలుకొని అటువైపు శ్రీకాకుళం, పాలకొండ, విజయనగరం, తగరపువలస, విశాఖపట్నం ఈస్ట్, వెస్ట్, విజయవాడ, కృష్ణ, అచ్యుతాపురం, చింతపల్లి ఏజెన్సీ ఈ ప్రాంతాల నుండి May third Novotel hotel Bheemili silver jubilee వేడుకలకు మనమందరం విచ్చేయుచున్న సందర్భంగా నర్సీపట్నం జోన్ తరపున మా ఎంటర్టైన్మెంట్లో కొన్ని కలికితరాయలు. మే థర్డ్ శుక్రవారం మీరు సిద్ధమా? This is Ramu, Narsipatnam zone, signing off. Thank you.